బాధని వ్యక్తపరచవలసిందిగా కోరుకుంటున్నాను. దయచేసి మా బాధ మొత్తం కూడా ఎంపీడీఓ గారి మీదనే. ఎందుకంటే మాకు తెలుసు మా మా సెగ్మెంట్ లో ఏ ఏ సమస్యలు ఉన్నాయి ఏమి అని చెప్పేసి మా కన్సిడరేషన్ లేకుండా కోట్ల కొద్ది రూపాయలు మీరు ఇష్టారాజ్యంగా మీరు రిలీజ్ చేసేసి
ఈరోజు నిరసన చేస్తున్నారా? అవును, ఈరోజు మండలము అమర్నాథ్ గారి వల్ల అభివృద్ధి పథకంలో నడుస్తా ఉంటే నిరసన లేక, ఎందుకంటే గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఏ పంచాయతీలో అయినా ఏ పంచాయతీలో అయినా రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించారు.
ప్రతి ప్రశ్నకి సమాధానాలు మా దగ్గర ఉన్నాయి. ఈ రోజు నేను అవమానపడిపోయి ఇంతటితో ఈ సమావేశాన్ని ముగించుకుంటే మీకు అందరికీ నా ఉద్యోగపూర్వక నమస్కారం తెలియజేసుకోండి. జై హింద్.
సర్వసభ్య సమావేశంకి మా ఎంపీటీసీ సభ్యులందరూ కూడా ఈ రోజు అటెండ్ కావడం జరిగింది. అయితే గత మూడు మీటింగులుగా మేము ఈ సభని బాయ్కాట్ చేస్తున్నాము. రీజన్ ఏమంటే యా ఎంపీటీసీ సభ్యుని కూడా తెలియకుండా దాదాపుగా కోటి లక్ష రూపాయల నిధులు ఏమైతే ఉన్నాయో అది దుర్వినియోగం చేయడం జరిగింది.
ఈ రోజు మీరు ప్రజాస్వామ్యవంతంగా మాట్లాడుతున్న సంతోషం. గత ప్రభుత్వంలో ఏ సచివాలయంలో అయినా ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి ఈ రోజు దయ్యాన్ని వేదాలు అన్నట్టు మాట్లాడుతుంటే చాలా ఆశాస్పదంగా ఉంది. గత ప్రభుత్వంలో కూడా నేను ఎంపీటీసీ సభ్యుడే, గత ప్రభుత్వంలో కూడా నేను ఎంపీటీసీ సభ్యుడే. నాకు పర్మిషన్ లేకుండా మీరు ఆ రోజు మాట్లాడచ్చు కదా, ఆ రోజు మాట్లాడచ్చు కదా.
బాధని వ్యక్తపరచవలసిందిగా కోరుకుంటున్నాను. దయచేసి మా బాధ మొత్తం కూడా ఎంపీడీఓ గారి మీదనే. ఎందుకంటే మాకు తెలుసు మా మా సెగ్మెంట్ లో ఏ ఏ సమస్యలు ఉన్నాయి ఏమి అని చెప్పేసి మా కన్సిడరేషన్ లేకుండా కోట్ల కొద్ది రూపాయలు మీరు ఇష్టారాజ్యంగా మీరు రిలీజ్ చేసేసి ఈ రోజు మీరు ఒప్పుకొని మళ్ళీ సర్వసభ సమావేశానికి వచ్చి మీరు కూర్చోండి, మేమేమో చెప్తాము మీరు వినండి అంటే అది ఎవరు మేడం? ఎందుకంటే మేము వచ్చింది అంటే ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజలకేమో చేద్దామని వస్తుంది. ఏడు అధికారులు తినేసి ఏడు అధికారులు తినేసి ప్రజల సొమ్ముని మమ్మల్ని మీటింగ్ ని కొనసాగించండి అంటే దయచేసి ఇది విరుద్ధం. ఎందుకంటే మా మా సెగ్మెంట్ లో కూడా మా ప్రజలు మమ్మల్ని నిలదీసే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా మాకు ఈ ఏదైతే సమావేశం ఉందో ఇది కొనసాగించాలంటే డెఫినెట్ గా ఏదైతే కోటి లక్ష రూపాయలు మీ స్వహస్తాలతో మీరే ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మీరు ఇచ్చినటువంటి విషయాలు, ఈ కోటి లక్ష రూపాయలు ఏదైతే ఉందో ఎవరెవరి ఆమోదంతో ఏం అజెండా ఉంది ఇవన్నీ కూడా మీరు చెప్తే తప్ప ఈ మీటింగ్ ముందు సాగే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ వచ్చింది మనమేదో మాకు అధికారులు చెప్పేదానికో లేదా అధికారులు మాకు చెప్పేదానికో కాదు కదా.
ఒక మండల పరిషత్ ఉంటుంది, దాంట్లో నిధులు ఉంటాయి. ఎవరెవరికి ఎట్లెట్లా డిస్ట్రిబ్యూట్ చేయాలా, మీ మీరు ప్రాతినిధ్యం వహిస్తా ఉండేటువంటి ప్రాదేశిక ప్రాంతాల్లో ఏ సమస్యలు ఉన్నాయని మీరు తెలుసుకోకుండా మీ ఇష్టారాజ్యంగా మీరు నిధులు దుర్వినియోగం చేసి ఈ రోజు మీటింగ్ చేయండి అంటే పాపం అధికారులు ఏం చేస్తారండి? వాళ్ళు ఏం చేస్తారు? ప్రభుత్వ కార్యక్రమాలు మాకు వచ్చి చెప్తారు. దానివల్ల ఎంపీపీకి కానీ ఎంపీటీసీలకు కానీ సర్పంచులకు కానీ ఏముంటుందండి? ఆల్రెడీ ఇదే విషయాలు సచివాలయాల్లో కానీ మండల మండల స్థాయి ఆఫీసుల్లో కానీ చెప్తూ ఉన్నారు. అదే విషయం వాళ్ళు ఇక్కడ వచ్చి చదవడం వల్ల మాకెవరికి యూజ్ ఉండదు, మరి ముఖ్యంగా ప్రజలకైతే అసలే యూజ్ ఉండదని నా అభిప్రాయం. అందులో ఎంపీటీసీ సభ్యులు ఏమంటారో? సో దయచేసి మేము అడుగుతా ఉన్నది ఒకటే, ఎంపీడీఓ గారిని, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గారిని, మీరు ఏదైతే నిధులు మీరు మంజూరు చేసినారో దీనికి సంబంధించిన వివరాలు ఫస్ట్ మీరు మా సభ్యులకి వాళ్ళ వాళ్ళ ప్రాదేశిక ప్రాంతాల్లో వివరించండి. ఎందుకంటే మీరు ఇచ్చిన వివరాల ప్రకారం ఏవి ఎక్కడా లేవు. ఒక్కొక్క మోటారు ఒక్కొక్క ఎన్ఆర్ఈజిఎస్ వర్క్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఐదు సార్లు రికార్డ్ చేసినారు. అవన్నీ కూడా మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. నేనేం ఎవరిని తప్పు పట్టట్లేదు. నిజంగా మీరు గాన ఏది ప్రజాస్వామ్యబద్ధంగా కరెక్ట్ గా చేస్తుంటే మాకు వివరాలు తెలపండి, అంతే. మా రిక్వెస్ట్ ఇంకేమీ లేదమ్మా, మా రిక్వెస్ట్ మాత్రమే. దయచేసి దీన్ని ఫస్ట్ కన్సిడర్ చేసి తర్వాత మీరు మీటింగ్ ని ముందుకు నడపండి. అంతవరకు దయచేసి మీరు కూర్చోండి మేడం. ఎందుకు సభ్య సమావేశం జరిగేదే దీనికోసం. దీని తర్వాతే ఏదైనా పాపం అధికారులు వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఏమేమి వాళ్ళకి సబ్సిడీలు ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి వాళ్ళు చెప్పని, అది సమస్య కాదు. ఫస్ట్ సమస్య ప్రజలకు అందాల్సిన డబ్బే అందలేదంటే ఇంకా సర్వసభ్య సమావేశమై పెద్దగా బోర్డులు పెట్టుకొని మనం కూర్చొని ఏం చేయాలో మీరు చెప్పండి మేడం. దయచేసి ఎంపీడీఓ గారికి ఇదివరకే మూడు సార్లు రిప్రజెంట్ ఇచ్చినాం, అందరూ సభ్యుల తరపున ఇచ్చినాం. రెండు సార్లు మేము బాయ్కాట్ చేసినాం. రెండు సార్లు బాయ్కాట్ చేస్తే కూడా మళ్ళీ వాళ్ళు లీవ్ పెట్టి మిమ్మల్ని పంపించి మీరు సజావుగా సభను జరపండి అంటే ఎంతవరకు సమంజసం మీరే చెప్పాలి. దయచేసి మాకు వ్యక్తిగతంగా ఎవరి మీద కానీ మాకు ఇబ్బంది లేదు. మాకు ప్రజలకి మంచి చేయాలా, వాళ్ళు మమ్మల్ని ఎన్నుకునే దానికే మేము ఏం చేయాలో మీరు చెప్పండి. ఒక ఎంపీటీసీ సభ్యులుగా వాళ్ళు ఏం చేయాలో మీరు చెప్పండి. సర్పంచులకి వాళ్ళకి నిధులు ఉంటాయి. ఎంపీటీసీలుగా మీరు ఎన్నుకొని రేపు ఊరు లేకపోతే మమ్మల్ని ఏమంటారు మేడం? మీరు చెప్పండి దయచేసి.
పెద్దపంజాణి మండల పరిషత్లో జరుగుతూ ఉంది. కనీసం మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చిందంటే ఒక ఎంపీటీసీ గుర్తింపు లేదు, ఒక అజెండా లేదు, ఈ మండలంలో ఈ పనులు చేద్దామని చెప్పి ఒక రిజర్వేషన్ లేదు, ఏమీ లేకుండా కూడా మాకు రావడము పోవడము చాక్లెట్ బిస్కెట్ తినేసి పోవడం, మాతో చర్చించింది లేదు, మా సంతకాలు కూడా తీసుకోవడం లేదు, వర్క్ మటుకు జరిగిపోయింది. మా అదే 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 మా ఊర్లో ఏదో వాటర్ ప్లాంట్ అంట, ఎంతో పెట్టినారు దాని డబ్బు లక్ష చిల్లర ఏమో, మాకు కూడా తెలియదు.
రిలీజ్ చేసినారు.
కాబట్టి మేము సభ్యులుగా ఉండి ఏం చేయాలి? మేము ఎందుకు రావాలి ఈ సర్వసభ సమావేశానికి?
వాటర్
దీనికి మాకు
వాటర్ ప్లాంట్ వ్యయమే రెండు లక్షల యాభై వేలు అయితే దాని రిపేరింగ్ లక్ష డెబ్బై వేలు పెడతారు.
లక్ష డెబ్బై ఐదు వేలు వాటర్ ప్లాంట్ పెట్టాలంటేనే రెండు లక్షల చిల్లర అవుతుంది, రిపేరింగే ఇంత పెట్టిందా?
లేండి, మేబీ పెట్టిండొచ్చు కూడా.
కనీసం ఎంత ఉండండి,
నా వివరాలు అడుగుతా ఉన్నాం అంతే. మేబీ పెట్టి పెట్టిండొచ్చు.
కనీసము ఒక ఎంపీటీసీ కూడా మాకు తెలియకుండా మాకు మాకు రావాల్సిన నిధుల్లోనే మీరు ఇలా చేసుకున్నా పోతే మా ఊర్లో మేము ప్రజాప్రతినిధులుగా ఉండి ఏం ప్రయోజనము? ఏమని సమాధానం చెప్తాం వాళ్ళకి మేము?
పాస్ చేయండి సార్.
ఈ రోజు మీరు ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడుతున్న సంతోషం. గత ప్రభుత్వంలో ఏ సచివాలయంలో అయినా ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి ఈ రోజు దయ్యాన్ని వేదాలు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే చాలా ఆశాపతిగా ఉంది. గత ప్రభుత్వంలో కూడా నేను ఎంపీటీసీ సభ్యుడే, గత ప్రభుత్వంలో కూడా నేను ఎంపీటీసీ సభ్యుడే. నాకు పర్మిషన్ లేకుండా మీరు ఆ రోజు మాట్లాడచ్చు కదా, ఆ రోజు మాట్లాడచ్చు కదా. అవును అంటున్నాను. ఈ రోజు ఈ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు రూలింగ్లో అభివృద్ధి సంక్షేమం జరగాలంటే ఓర్చుకోలేక ఓర్చుకోలేక ఈ మాదిరి మీసం వేస్తున్నారా? ఈ రోజు మీసం వేస్తున్నారా? అవును, ఈ రోజు మండలము అమర్నాథ్ గారి వల్ల అభివృద్ధి పథకంలో నడుస్తా ఉంటే మీసలేక, ఎందుకంటే గత ప్రభుత్వంలో మా అర్థం బాగా ఇప్పుడు ఏమీ లేదు, తినడానికి ఏమీ లేదు. కాబట్టి వీళ్ళ ఆవేశాలు ఎక్కువ ఉన్నాయి. ఎవరైనా కానీ గత సమాముఖంగా తెలియజేస్తున్నా, గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి ఈ ప్రభుత్వంలో అవినీతి అంటారు కదా, చర్చకి సిద్ధమా? నేను చర్చకి సిద్ధం. గత ప్రభుత్వంలో ఎన్ని భూములు అలాట్మెంట్ అయ్యాయి, ఎంతమంది భూములు రాసుకున్నారు, ఏ ఏ పంచాయతీ సెక్రటరీలో డబ్బులు తిండేది, నేను సిద్ధం చర్చకి. మీరు సిద్ధమా? నేను సిద్ధం. అవును, ఈరోజు దీన్ని కూడా గత ప్రభుత్వంలో ఎంపీటీసీ ఉన్నాను. గత గత ప్రభుత్వం సభ్యుడిగా మాట్లాడుతూ గత గత ప్రభుత్వంలో ఎంపీటీసీలకి కనీసం గౌరవ వేతనాలు లేవు. అవును, కనీసం గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో తొమ్మిది నెలలు పెట్టారు. ఏమి మేడం చెప్పండి, అందరూ పెట్టారా? అవును, గత గత ప్రభుత్వంలో ఎవరు కానీ మాట్లాడినా కనీసం గౌరవ వేతనాలు లేకపోతే ఈనాడు పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఆ రోజు మాట్లాడుతున్నా మేము సమస్యల గురించి గౌరవ గౌరవ గత ప్రభుత్వంలో మాట్లాడుతున్నా కనీసం గౌరవ వేతనాల పరిస్థితులు
ఏమంటారా? యా సభ్యుడైనా ఒక నిమిషం చెప్పినా కదా మా గౌరవ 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 సభ్యులు శాంతించాలా? గౌరవ సభ్యులు శాంతించాలా? సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి మన తోటి ఎంపీటీసీ, ఆయన సమస్యలు ఆయన చెప్పుకుంటున్నాడు. దానికి కూడా అధికారులు సమాధానం చెప్పాలా? మనం కాదు. వారికి ఏమైనా సమస్యలు ఉంటే ఎస్ నా స్నేహితుడు నా తోటి ఎంపీటీసీ సమస్య జరిగింటే ఎంపీడీఓ గారు సమాధానం ఇవ్వాలి దానికి.
ఏ గత ప్రభుత్వంలో ఏ పంచాయతీలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు పాటించినారో వీళ్ళు ఉన్నారు కదా గౌరవ ఎంపీటీసీలు, గౌరవ జెడ్పీటీసీలు, గౌరవ ఎంపీపీలు రండి.
మేము అడగతాం మా సమస్యలకి మీరు ఇవ్వండి. ఆయన అడిగితే కూడా ఇవ్వండి. ఎంపీడీఓ గారు వాళ్ళ సమస్యలు చెప్పాలి.
మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేసి, మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఈ రోజు దయాలు వేదాలు వెళ్ళేస్తున్నాయి.
ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ సమస్యలు మాట్లాడవచ్చు. వారికి మీరు సమాధానం ఇవ్వండి. మా తోటి సోదరునికి మీరు సమాధానం ఇవ్వండి, మేమేం లేదన్నా.
పంచాయతీలన్నీ పదం పదండి. ఎక్కడైనా ఇప్పుడు గౌరవ సభ్యులకందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ రోజు మీరు మీ రూల్స్ పాటిస్తున్నారు. గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఏ పంచాయతీలో అయినా ఏ పంచాయతీలో అయినా రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించారా? ఎవరైనా ప్రజాస్వామ్యాన్ని కాపాడారా? ఈ రోజు మీరు ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడుతున్నారు, సంతోషం. గత ప్రభుత్వంలో ఏ సచివాలయంలో అయినా ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఈ రోజు దయాలు వేదాలు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే చాలా ఆశాభంగా ఉంది. గత ప్రభుత్వంలో కూడా నేను ఎంపీటీసీ సభ్యునే, గత ప్రభుత్వంలో కూడా నేను ఎంపీటీసీ సభ్యునే. నాకు పర్మిషన్ లేకుండా మీరు ఆ రోజు మాట్లాడచ్చు కదా, ఆ రోజు మాట్లాడచ్చు కదా. అవును అంటాను నేను. ఈ రోజు ఈ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు రూలింగ్లో అభివృద్ధి సంక్షేమం జరుగుతుంటే ఓర్చుకోలేక ఓర్చుకోలేక ఈ మాదిరి వీర్లు చేస్తాంటారా? ఈ రోజు వీర్లు సాధిస్తాంటారా? అవును, ఈ రోజు మండలము అమర్నాథ్ రెడ్డి గారి వల్ల అభివృద్ధి పథకంలో నడుస్తా ఉంటే వీర్చలేక, ఎందుకంటే గత ప్రభుత్వంలో మొత్తం స్వాహ, ఇప్పుడు ఏమీ లేదు, తినేదానికి ఏమీ లేదు. కాబట్టి వీళ్ళ ఆవేశాలు చెప్తా ఉన్నాయి. ఎవరైనా కానీ గత సభాముఖంగా తెలియజేస్తున్నా, గత ప్రభుత్వంలో జరిగింది అవినీతి, ఈ ప్రభుత్వంలో అవినీతి అంటారు కదా. చర్చకి సిద్ధమా? నేను చర్చకి సిద్ధం. గత ప్రభుత్వంలో ఎన్ని భూములు అనాకాంక్ష అయ్యాయి, ఎంతమంది భూములు రాసుకున్నారు, ఏ ఏ పంచాయతీ సెక్రటరీ డబ్బులు తిండేది? నేను సిద్ధం చర్చకి. మీరు సిద్ధమా? నేను సిద్ధం. అవును, ఈరోజు దీనికి కూడా గత ప్రభుత్వంలో ఎంపీటీసీ గత గత ప్రభుత్వం కాదు కాదు సభ్యుడిగా మాట్లాడుతూ గత గత ప్రభుత్వంలో ఎంపీటీసీలకి కనీసం గౌరవ వేతనాలు లేదు. అవును, కనీసం గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో తొమ్మిది వేలు పెట్టారు. ఏమండి మేడం చెప్పండి, జీతాలు పెట్టారా? అవును, గత గత ప్రభుత్వంలో ఎవరు కానీ నోరు కనీసం గౌరవ వేతనాలు లేకపోతే ఈ రోజు పెద్దగా మాట్లాడుతున్నారు. ఆ రోజు మాట్లాడచ్చు కదా.
చేయమంటారా మమ్మల్ని చేయమంటారా?
గౌరవ గౌరవ ఎంపీటీసీలు గత ప్రభుత్వంలో మాట్లాడచ్చు కదా, కనీసం గౌరవ వేతనాలు పరిస్థితులు
యా సభ్యుడైనా ఒక నిమిషం చెప్పినా కదా మా గౌరవ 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 సభ్యులు శాంతించాలా, గౌరవ సభ్యులు శాంతించాలా? సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి మన తోటి ఎంపీటీసీ, ఆయన సమస్యను ఆయన చెప్పుకుంటున్నాడు. దానికి కూడా అధికారులు సమాధానం చెప్పాలా, మనం కాదు. వారికి ఏమన్నా సమస్యలు ఉంటే ఎస్ నా స్నేహితుడు నా తోటి ఎంపీటీసీ సమస్య జరిగింటే ఎంపీడీఓ గారు సమాధానం ఇవ్వాలి.
రండి.
దానికి ఇవ్వండి.
ఏ గత ప్రభుత్వంలో ఏ పంచాయతీలో ప్రజాస్వామ్యం బద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు పాటించినారో మీరే ఉన్నారు కదా, ఎవరు ఎంపీటీసీలు, ఎవరు జెడ్పీటీసీలు, ఎవరు ఎంపీపీలు, రండి ఎంపీడీఓ గారు.
మేము అడగతాం, మా సమస్యలకి మీరు ఇవ్వండి. ఆయన అడిగితే కూడా ఇవ్వండి. వాళ్ళ సమస్యలు చెప్పడం ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమస్యలు మాట్లాడచ్చు.
మీరు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి, మీరు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి ఈ రోజు దయ్యాలు వేదాలు వెళ్ళెత్తున్నాయి.
వారికి మీరు సమాధానం ఇవ్వండి. ఏం కాదు, మా తోటి సోదరులకి మీరు సమాధానం ఇవ్వండి, మేమేం లేదన్నా.
ఎంపీపీ గారు, ఎంపీపీ గారు, మా సమస్యలు మేము చెప్తాం,
సమస్యలు సమస్యలు ఉన్నాయి.
దయచేసి దయచేసి
మాకేమైనా సమాధానం
Please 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 please.
సమావేశానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు దయచేసి మరొకసారి నా విన్నపంతో చెప్తున్నాను, మీ సమస్యలు చెప్పినారు, దయచేసి కూర్చోండి, పరిష్కరించేదానికి నేను సమాధానం చెప్తాను. ఇది సర్వసభ్య సమావేశం, దీనికి కొంచెం రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఊరికే అరుచుకోవడం లాభం లేదు. సర్వసభ్య సమావేశం గురించి, బాడీ గురించి మీకు ఎవరికైనా తెలిసినా జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం కానీ, అసెంబ్లీ సభ్య సమావేశం కానీ, పార్లమెంట్ సమావేశాలు కానీ ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్లో మీరు అవన్నీ చదవలేదు. ఇవన్నీ చదువుకున్న తర్వాత పంచాయతీరాజ్ చట్టం నైన్టీన్ సెవెంటీ సిక్స్ కూడా కావాలి నేను చెప్ చెప్పగలను. బట్ మీ బాధ చెప్పినారు, ఆలకించినాం, దానికి సంబంధించి నాకు సమాధానం చెప్పడానికి కానీ అవకాశం ఇస్తే కదా మరి. దయచేసి మీరు అందరూ ఆసీనులైతే తర్వాత నేను లేచి నిలబడేసి మా ఎంపీడీఓ ద్వారా సమాధానం చెప్పేదానికి వెళ్తాను. సో సర్వసభ్యులు అడిగిన సమాధానానికి సంబంధించి కోటి రూపాయలకు సంబంధించి ఈరోజు సర్వసభ్య సమావేశంలో మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం సంబంధించి ఆయా శాఖకు సంబంధించిన ప్రభుత్వ అధికారులు ఆయా గ్రామాల్లో పర్యటించి ఆ సమస్యలు పరిష్కరించుకునే దిశగా వర్కులు నమోదు చేసి చేయడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, ఎంపీటీసీ సభ్యులు కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీ సభ్యులు కానీ, గవర్నమెంట్ అధికారులు కానీ గతంలో మేము ఎంపీపీగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఏ విధంగా సర్వసభ్య సమావేశం జరుగుతుందో, ఏ విధంగా ఆయా గ్రామ పంచాయతీల్లో ఆయా ఎంపీటీ సెగ్మెంట్లో వర్కులు ఐడెంటిఫై చేసి సంబంధిత పంచాయతీరాజ్ ఇంజనీర్లు కానీ, నీటిపారుదల శాఖ ఇంజనీర్లు కానీ, మండల ఎడ్యుకేషన్ మండల శాఖ అధికారులందరూ కూడా కలిసి ఏ రోజు ఏ సర్వసభ్య సమావేశంలో ఎంపీటీసీ సంతకాలు తీసుకోవడం సంబంధించింది లేదు. సర్వసభ్య సమావేశం ద్వారా ఆయా సెగ్మెంట్లో ఉన్న మండల ఎంపీటీసీ సెగ్మెంట్లో ఉన్న ఎంపీటీసీ సభ్యులు ఆ పరిధిలో గల గ్రామంలో గల నీటి సమస్యలు కావచ్చు, డ్రైన్ సమస్యలు కావచ్చు, పైప్ లైన్ సమస్యలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, ఆయా పరిధిలో గుర్తించిన తర్వాతనే ఇంజనీర్ పర్యవేక్షణలోనే ఆ వర్కులు చేస్తారు. గత మూడు సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాలు అదే జరిగింది. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, ఈ మధ్యకాలంలో ప్రభుత్వం మారింది. అప్పుడు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి మనమంతా కూడా ప్రమాణ స్వీకారం జరిగింది. ఇప్పుడు వచ్చిన ఎలక్షన్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా వచ్చేసి అప్పటి నుంచి నిధులు కేటాయించడం కానీ, ఆ విధంగా పరిపాలన విధానం కానీ కొంత మార్పులు చేర్పులు చేర్చుకున్నాయి.
మీరు అడిగిన తొంభై వేల రూపాయలకు సంబంధించో, లక్ష రూపాయలకు సంబంధించో, వాటర్కి సంబంధించో ఏ కార్యకర్తో, ఏ ఎంపీపీనో, ఏ ఎంపీడీఓనో ఖర్చు పెట్టి నిధులు తినేలా. మీరు అడిగినారు, ఆ సంబంధిత శాఖ అధికారులు వచ్చేసి దానికి వివరణ ఇస్తారు. మటందొడ్లో ఏం జరిగింది, అమరాజుపల్లిలో ఏం జరిగింది, శివార్లో నీళ్లు ఎందుకు ఇచ్చినారు, నిడుగుంట్లో పైప్ లైన్ ఎందుకు వేసినారు, మాడిలో ఏం వేసినారు కూడా మీకు కూడా తెలియకుండా వివరంగా వాళ్ళే వాళ్ళ పర్యవేక్షణలోనే ప్రభు ప్రభుత్వ అధికారుల ఇంజనీర్ల పర్యవేక్షణలోనే చేసినారు. సో మటందొడ్లో తొంభై వేల రూపాయలకు సంబంధించి రామ్మా రా మార్చి నెలలో ఏం వర్క్ చేసినా చెప్పాలి, అది సరేనా?
అవును,
ఇంకోటి అదేవిధంగా
మీరు చెప్పండి ఎంపీపీ గారు, మీరు మీరు సమాధానం ఇవ్వండి, మేము కూడా దాన్ని రెస్పాండ్ కావాలా.
ఇంకోటి ఇంకోటి ఏమంటే కోటి రూపాయలకు సంబంధించి సమాచార హక్కు చట్టం ప్రకారం అడిగిన వెంటనే సంబంధిత సమాచార అధికారి అందరికీ వివరాలు ఇచ్చినారు.
మీరు చెప్పండి సార్.
అదొకటి. మీరు అడిగిన ప్రతి ప్రశ్నకు సంబంధించిన వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా మన జనరల్ బాడీ మీటింగ్ పోతే కూడా నేను జిల్లా పరిషత్లో ఎంపీటీసీలకు సంబంధించి గౌరవ వేతనం గురించి కూడా నేను అడగడం జరిగింది. అందరూ కూడా చాలామంది జెడ్పీటీసీలకు ఆ రోజు గౌరవ వేతనం ఇచ్చినారు. జిల్లా పరిషత్ సభ్యులకైతే గౌరవ వేతనం ఇచ్చే విధంగా రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా జిల్లా పరిషత్ గ్రాంట్ని అప్పటికప్పుడే ఆ నెలకు సంబంధించి ఈఎం కూడా ఇరవై నాలుగు వేల రూపాయలు వస్తే నేనే ఫోన్ చేసి చెప్పమ్మా మీకు ఆరు నెలలకి జీతం గౌరవ వేతనం వచ్చింది చెప్పినారు. నేను అడిగితే అందరూ వాళ్ళు నవ్వునారు, అయ్యా ఇది మీరు చదువుకున్నారు, ఓసారి జెడ్పీటీసీ అంటారు, ఓసారి ఎంపీపీ అంటారు, ఇది స్టేట్ పాలసీ సీఎంఎఫ్ఎస్ నుంచి రావాలి, ఇది విజయవాడ నుంచి మీకు జీతాలు రావాలి, అది మా పరిధిలో లేదని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి గౌరవ వేతనం గురించి ఏ ఎంపీ వాళ్ళు కూడా డ్రా చేయడానికి లేదు. తదుపరి ఎంపీటీసీ ఆంజమ్మ వైస్ ఎంపీపీ ఆమె అడిగిన విధంగా ఆయా జిల్లా పరిషత్ సభ్యుల సమావేశంలో కూడా ఆయా మండలంలో, ఆయా గ్రామ పంచాయతీ పరిధిలో, ఆయా సచివాలయం పరిధిలో ఈ మాదిరి గౌరవ సభ్యుల్ని ప్రోటోకాల్ ప్రకారం ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ సర్పంచ్ని, ఎంపీటీ సభ్యుల్ని అందరినీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో భాగంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఆహ్వానించాలని చెప్పేసి కూడా ఆ రోజు దిశానిర్దేశాలు కూడా జెడ్పీ చైర్మన్ గారికి, కలెక్టర్ గారికి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అయితే మీరు అడిగిన సమస్యలకు సంబంధించి నాకు తెలిసినంత వరకు మన సర్వసభ్య సమావేశము తొమ్మిదో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదులో జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు సర్వసభ్య సమావేశాలు ఏమి కానీ ఎంపీపీ ఆధ్వర్యంలో కానీ ఎంపీటీసీలు హాజరు కాని వాళ్ళు జరగలేదు. బాధాకరమైన విషయం ఏంటంటే మనలో మనకు ఐక్యత భావం లేకుండా నేను కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావుని రిజర్వేషన్లో వచ్చిన ఒక ఎస్సీ కులానికి సంబంధించిన ఎంపీపీ. ఇదంతా కూడా మీరు అర్థం చేసుకోవాలి. సేమ్ టైం ఈ మధ్య జరిగిన పరిణామాల్లో నేనేమి ఒక ప్రతిపక్ష పార్టీకి జెండా ఎత్తుకొని పోయలేదు, ఒక ప్రతిపక్ష పార్టీలో మీటింగ్లో పాల్గొనలేదు. యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారం నేను ఒక పెద్దపంజాణి మండల ఎంపీపీగా గౌరవ ఎమ్మెల్యేను ప్రతి మీటింగ్లోనూ, ప్రతి సంక్షేమ పథకాల మీటింగ్లోనూ ఆయన గౌరవించడం జరిగింది. అందుకనేసే నేను ఒక ఎస్సీ దళితుడి ఉద్దేశంతోనే స్థానికంగా మండలంలో ఉండే వైఎస్ఆర్సీపీ నాయకులంతా కలిసి నా పైన తప్పుడు నివేదికలు సమర్పించి నిన్న నన్ను పార్టీ నుండి సస్పెండ్ చేశారు. నేను శిరసా వహిస్తాను. అయితే గతంలో నేను జెడ్పీటీసీ ఉన్నా, ఇప్పుడు ఎంపీపీగా ఉన్నా, ఏ రోజు కానీ ఏ గ్రామ పంచాయతీలో కూడా నేను తలదూర్చడం కానీ, వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ కానీ, వైఎస్ఆర్సీపీ సర్పంచ్ కానీ, ప్రభుత్వ అధికారుల ద్వారా కానీ ఒక్క రూపాయి కూడా నేను వర్క్ చేసి ఎవరి దగ్గర పది రూపాయలు తీసుకోవట్లేదు, ఎవరికి నేను చెడ్డ పేరు తెచ్చుకోవట్లే. అయినా నన్ను ఎందుకో కొంతమంది తప్పుడు నివేదికలు ఇచ్చేసి నన్ను వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానాలు మా దగ్గర ఉన్నాయి. ఈ రోజు నేను అవమానపడిపోయి ఇంతటితో ఈ సమావేశాన్ని ముగించుకుంటే మీకు అందరికీ నా ఉద్యోగపూర్వక నమస్కారం తెలియజేసుకొని జై హింద్.
సర్వసభ్య సమావేశంకి మా ఎంపీటీసీ సభ్యులందరూ కూడా ఈ రోజు అటెండ్ కావడం జరిగింది. అయితే గత మూడు మీటింగులుగా మేము ఈ సభని బాయ్కాట్ చేస్తున్నాము. రీజన్ ఏమంటే యా ఎంపీటీసీ సభ్యుని కూడా తెలియకుండా దాదాపుగా కోటి లక్ష రూపాయల నిధులు ఏమైతే ఉన్నాయో అది దుర్వినియోగం చేయడం జరిగింది, రిలీజ్ చేయడం జరిగింది. ఆ నిధులకు సంబంధించిన అజెండా కాపీసు, పర్మిషన్స్ ఏమైతే ఉన్నాయో అవుట్ని సభలో చూపించమని గత రెండు మీటింగులుగా మేము అడుగుతున్నాం. ఎక్కడా కూడా వాళ్ళు చూపించట్లేదు. దాని రెజల్యూషన్స్ కానీ ఇవన్నీ కూడా ఈ రోజు అందరూ సభ్యులు మీటింగ్కి వచ్చి ఏదైతే రిజిస్టర్ ఉందో అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టి ఇకనైనా ఈ రోజు లాస్ట్ గతంలో ఉన్న ఎంపీడీఓ ఈ రోజు మాకు సమాధానం చెప్తానని చెప్పి చెప్తే ఈ రోజు ఆశగా అందరూ ఎంపీటీసీలు కూడా రావడం జరిగింది. అయితే అక్కడ అదే తంతు లాస్ట్ టైం ఏం జరిగిందో, అంతకు ముందుసారి ఏం జరిగిందో అదే తంతుగా అదే మీటింగు అధికారుల దగ్గర వాళ్ళకి ఏమున్నాయో ఏం లేదో చెప్పడం తప్పితే మేము అడిగిన ప్రశ్నలకు ఎక్కడ కూడా సమాధానం ఇవ్వలేదు. ఈ రోజు ప్రజల దగ్గరికి పంచాయతీల్లోకి పోతే ఆయా ప్రాదేశిక ప్రాంతాల్లో ఎంపీటీసీ అంటే మండల పరిషత్ నిధులు కోటి రూపాయలు ఏమైనాయి, ఈ ఈ ఒక్కొక్క సెగ్మెంట్కి మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఇరవై లక్షలు శాంక్షన్ చేసి ఎక్కడ పోయినాయని అడిగే పరిస్థితి ఈరోజు విలేజ్ల్లో ఉంది. దీనికి వెంటనే ఏమైతే agendas కానీ resolution కానీ ఇవన్నీ చూపించమంటారో ఈ ఇవన్నీ చూపించలేక సో అక్రమంగా ఎంపీపీ గారు సభను వాయిదా చేసి వెళ్ళడం జరిగింది.
Received payment of eighty rupees on H D F C Bank Smart Hub Vyapar.
దయచేసి అతని విచక్షణ అధికారాలతో అతను ఈ రోజు ఏముందో సభని వాయిదా వేయించగలిగినాడు. ఈ రోజు ప్రతి ఎంపీటీసీ సభ్యుని కూడా వాళ్ళకి విచక్షణ అధికారాలు ఉన్నాయి. నెక్స్ట్ మీటింగ్ లో అది ఏం చేయాలో మా విచక్షణ అధికారాలు అనేది మేము నిర్ణయించుకుంటాం. మేము పోరాడుతా ఉండేది ప్రజల కోసమే. ఈ రోజు కోటి లక్ష రూపాయల ఫండుని మండల పరిషత్ జనరల్ ఫండ్ కానీ పదహైదో ఆర్థిక సంస్థ నిధులు కానీ ఎవరికి తెలియకుండా ఈ రోజు వీళ్ళు ఇష్టానుసారంగా ధరదత్తం చేస్తే వీటి గురించి permissions అడిగినాం తప్ప ఇంకేమన్నా దీనికే ఈరోజు గత రెండు మూడు మీటింగులుగా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఈ రోజు కూడా మీటింగ్ ని వాయిదా వేయడం జరిగింది.
Received payment of one hundred rupees on H D F C Bank Smart Hub Vyapar.
దయచేసి అందరూ పాత్రికేయ మిత్రులు కూడా ఇది నెక్స్ట్ మా తరఫున పోరాడాలని కూడా కోరుకుంటున్నాం. Thank you.